ఉన్న ఏమైనా క్లేశాలు ఏమైనా ఉన్నా అవన్నీ పోవాలి అయినా అని చెప్పి మొక్కుని కొట్టి నీళ్ళు ఇందులో పోసేసి జాగ్రత్త, చెయ్యి నలుగుకుండా చూసుకో జాగ్రత్తగా. ఆ నలకలు పడకుండా జాగ్రత్తగా. అవి తర్వాత ఇక్కడ పెట్టేసిన తర్వాత ఆయన తీస్తారు, మీకు సాయం చేస్తారు. ఇప్పుడు అప్పుడే అవసరం, నివేదనకు అవసరం అవుతాయి అప్పటికి పెట్టేసి ఇది పక్కన పెట్టుకుని ఈ ఇందులో నీళ్ళు ఈ ఆకు తీసుకున్నాము, ఇందులో పెట్టి ఆయన చేయాలి. మంత్రం చెప్తాను నేను. ఈ నీళ్ళతో ఆయనకు అభిషేకం చేయాలి. యా ఫలవీర్య అఫలా పుష్ప యాశ పుష్పిణీ మరుస్మృతన ముంచంతు మోస శ్రీ మహాదేవత నమః. ఫలోదకైన స్నపయామి. మహాఫలం అన్నమాట ఇది. ఆ ఫలం యొక్క ఉదకంతో అభిషేకం చేసేసి అయిపోయింది. ఫలోదకానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దీంతో ఈ నీళ్ళతో మామూలు ఇందులో నీళ్ళతో ఆకుతోని దాంతో మళ్ళీ శుద్ధోదక స్నానం చేయాలి. ఆపో హిష్టం అనువర్చి మరణ శశి అవసరం శిక్ష ఆపో దాచన శ్రీ హరిద్రాగణపతి పసుపు గణపతిని ఆయన వెనకాల ఉన్న మహాగణపతి. హరిద్రాగణపతి స్వామి దేవుని మహాగణపతి ఫలోదకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. చాలమ్మ చాలమ్మ. ఇప్పుడు అమ్మవారికి ఒత్తి మత్తి అని చెప్పి ఇట్లా చేసేవి బయట అమ్ముతారు కదా, అవి తెచ్చారా?
హ్మ్. ఆ! తెచ్చి
ఉన్నాయా? ఇందులో ఉన్నాయా? ఎక్కడున్నాయి? వస్త్రదిగ్మాన్ సమర్పయామి. వస్త్రదిగ్మార్థం పుష్పాన్ని సమర్పయామి. తర్వాత గరికున్నా కూడా గరికి తెచ్చుకోవచ్చు అమ్మా గణపతికి. మన దగ్గర మన బిల్డింగ్ లేకుండా గరికుంటే, లేదన్నా మనం ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడం.
గరిక అది పైన ఉంది అది.
పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు, పోన్లే పోన్లే పోన్లే. వస్త్రం అయిపోయింది కదా, వస్త్రం అయిపోయింది. మనం పైన వేసుకుంటాం కదా ఉత్తరేమో అది చొక్కా అది మళ్ళీ కాసేపు ఒక పుష్పం అక్షతలు. హరిద్రగం ఉపవీతాం సమర్పయామి. తర్వాత కొద్దిగా పుష్పంలో ఒక పుష్పం తీసుకొని గంధంలో దాన్ని ముంచి ఇట్లా ఇలా తీసి, గంధం అదేనా, ఇది పసుపు కదా, ఇది గంధం కొంచెం దానికి అంటిందా కుంకుమ అంటిందా?
అది గంధం, అది గంధం.
గంధం ద్వారా ద్వారా దర్శనం కృష్ణ కరిషిణి ఈశ్వరీకం సర్వభూతాంతామోపేశ్యం శ్రీ మహాగణపతి నమః. శ్రీగంధాంధారమే కొంచెం ఆయన మీద చదివినట్టుగా దాన్ని ఇట్లా ఆచ్ఛాదన చేసినట్టుగా ఆయన తెల్ల తెల్ల కదా, అక్కడ పక్కన పెట్టండి.
చల్లాలా?
గంధక్షోభ కుంకుమలేపనం సమర్పయామి. హరిద్ర కుంకుమలేపనం సమర్పయామి. కొద్దిగా కుంకుమ వెనకాల కూడా పెట్టుకున్నారు కదా ఆయన కూడా. ఇప్పుడు కేశవనామాలు చెప్తాను. కేశవనామాలతో ఆయనకి అక్షతలు చేస్తారో పూలు చేస్తారో ఏదో ఒకటి. అక్షతలు చాలామంది ఏంటంటే పొరపాటు ఏం చేస్తారంటే ఇట్లా తీసేసుకుని ఇలా చేసేస్తూ ఉంటారు ఎక్కువ ఎక్కువ. అలా చేయకూడదు. ఈ మూడు వేళ్ళతోనే ఇట్లా తీసుకోవాలి. శాస్త్రంలో వేదంలో ఏం చెప్పారంటే ఎవరైతే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అక్షతలు ఎక్కువ ఎక్కువగా వేసేస్తారో వాళ్ళకి ఆడవాళ్ళు చేస్తేనేమో నసికే మొగుడు వస్తాడు.